నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijaya Sarees Kukatpally బ్రాంచ్కి వచ్చానండి. ఆస్బెస్టాస్ కాకుండా అక్కడ ఏంటంటే అతిపెద్ద హోల్సేల్ స్టోరు. ఇంకా శారీ బిజినెస్ వాళ్ళు, పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరు కావాలన్నా అక్కడికి పెడుతూ ఉంటారు. ఇక్కడ మీ అందరి కోసం వివేకానంద నగర్ కాలనీలో మనకి కొత్త స్టోర్ లాంచ్ అయింది, అది మీ అందరికీ తెలుసు. నేను షూట్స్ కూడా ఇక్కడే పెట్టుకుంటున్నానండి. అక్కడంటే ఎప్పుడు క్రౌడ్ ఉంటూ ఉంటుంది, సో ఇక్కడే హాయిగా చేస్తున్నాము. అయితే Vijaya Sarees వారు చాలా వరకు కూడా ఆ బ్లౌజుల కోసం కానీ మ్యాచింగ్ వాటన్నిటి కోసం మీరు రావక్కర్లేకుండా శారీస్ తోటి బ్లౌజెస్ తోటి స్పెషల్ ఎగ్జిబిషన్ పేరిట మీ దగ్గరికే వస్తున్నారు. మొన్న ఏస్రో నగర్లో 3 రోజులు కండక్ట్ చేశారు. మామూలు సక్సెస్ కాదండి. ఎటువంటి సక్సెస్?
అవును, చాలా బాగా జరిగింది.
ఏమన్నారు అన్నీ తీసుకుంటూ?
ఎక్కువ శాతం మాత్రం నేను హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే మన సబ్స్క్రైబర్స్, Nagasri గారి subscribers చాలా మంది వచ్చారు.
ఓ thank you, thank you, <laughs> thank you.
Blouses video పెట్టారు కదా మేడం, అయితే ఫస్ట్ 2 డేస్ ఏంటంటే వాళ్ళకి తెలియలేదు.
అయ్యో,
సెకండ్ మీరు సాటర్డే పెట్టారు వీడియో, సండేకి బాగా కనెక్ట్ అయ్యారు.
అవును, ఓ
అయితే చాలా మందికి వెళ్ళలేదు. ఇప్పటికి ఇంకా కాల్స్ చేసి మళ్ళీ ఒకసారి పెట్టమని అడుగుతున్నారు.
అరే, ఏదైనా సరేనండి, Vijaya Sarees వారి వీడియో కొంచెం ఫాలో అవడానికి ట్రై చేయండి.
తప్పకుండా పెడతాను.
మ్యాక్సిమం నెలకు ఒక ఎగ్జిబిషన్ ఎక్కడొక్కడ ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే డిజైనర్ బ్లౌజెస్ మళ్ళీ అందరి దగ్గర దొరికేవి కాదు కదా. సో అందుకోసమని ఏంటంటే వాటితోటి అలాగే కొన్ని డిజైనర్ శారీస్ తోటి స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. అన్నీ ఉన్నది వేరు, అన్ని ఎగ్జిబిషన్స్ వేరు, వీళ్ళది వేరు ఉంటుంది. సో నేను Vijaya Sarees వీడియో ఎప్పుడు పెట్టినా Vijaya Sarees అని ఉంటుందండి పైన మీకు థంబ్నైల్, సాధ్యమైనంతలో చూస్తూ ఉండండి. ఎందుకంటే లేదంటే రీల్స్ కూడా నేను పెడుతూ ఉంటాను, మీరు ఫాలో అప్ చేస్తూ ఉండండి. ఛానల్ మాత్రం మీరు చూస్తూ ఉంటే ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే త్వరలోనే 9, 10 తేదీలలో ఎల్బీ నగర్ కాదు కదా, మియాపూర్, సారీ మియాపూర్లో స్పెషల్ ఎగ్జిబిషన్ ఉందండి.
మీ
మన మియాపూర్లోనే. ఆ venue
Funlantis banquet hall,
one land, fun land, అచ్చా, ఫన్ ల్యాండ్ బ్యాంకెట్ హాల్లో ఈ ఎగ్జిబిషన్ 9, 10 తేదీల్లో ఉందండి.
Funlantis.
ఈ 9, 10 తేదీల్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఆ ఎగ్జిబిషన్లో ఉండే శారీస్నే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఈరోజు శారీస్
ఇవన్నీ కూడా అంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో, నార్మల్ బడ్జెట్లో అండి.
ఓకే,
ఇదంతా అయితే మంచి ఈ శారీ క్లాత్ వచ్చేసి ఇది ప్యూరు, ఇది మొత్తం కూడా హ్యాండ్ వర్క్, హ్యాండ్ వర్క్లో కాంతా వర్క్.
హ్యాండ్ వర్క్ వచ్చింది, నాట్ వర్క్ లాగా మొత్తం. ఇక్కడ కాంతా వర్క్ ఒకప్పుడు బాగా వచ్చేవి ఇవి, తర్వాత తగ్గింది.
అవునండి,
కానీ ఇప్పుడు బాగా మళ్ళీ మధ్యలో మనకు కనబడలా, ఇప్పుడు మళ్ళీ వస్తున్నట్టున్నాయి.
మళ్ళీ వస్తున్నాయండి, చాలా బాగుంటుంది
చాలా బాగుంది, బాగా ఇష్టపడతారండి ఇలాంటి వర్క్, మన వర్క్ ఉన్నవి. సో మీకు కావాలంటే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు ఎగ్జిబిషన్లో ఉంటాయండి.
ఉంటాయండి. ఇప్పుడు ఎగ్జిబిషన్లో కూడా మనకు 50% డిస్కౌంట్ ఉందండి, అప్ టు 50% శారీస్ పైన.
అబ్బో, శారీస్ మీద అప్ టు 50% వరకు అంటే మీకు కొన్ని కొన్ని మంచివి కూడా చాలా బాగా రావచ్చండి. బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. మళ్ళీ దీన్ని మీరు వేరే శారీస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి కాస్ట్
ఇది ఎంతవరకు ఉందండి? ఇది ఇక్కడ
6650, 25% discount.
అచ్చా
650
6650 ఉంది. ఇప్పుడు ఈ చీరల మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్.
అప్ టు 50% వరకు ఉన్నాయి మేడం
కొన్ని కొన్ని శారీస్ మీద 40, 50 వరకు ఉన్నాయి, కొన్ని 20 ఉన్నాయి, కొన్ని 10 ఉన్నాయి. అలా మీరు వెళ్తే ఎగ్జిబిషన్కి ప్రతి దాని మీద కూడా ఎంతో కొంత డిస్కౌంట్ అనేది ఉంటుంది.
డిస్కౌంట్.
సో ఇప్పుడు వీటి మీద మాత్రం ఇలా కాంతా వర్క్, not work తోటి వచ్చి 6650లో ఉన్న మంచి శారీ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. దీని మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది.
25%.
అలాగే మియాపూర్లో ఫన్లాండ్ బ్యాంకెట్ హాల్లో 9, 10 తేదీల్లో స్పెషల్ ఎగ్జిబిషన్ ఉందండి. మీరు మిస్ చేసుకోకుండా ఎగ్జిబిషన్కి వెళ్ళండి, ఎందుకంటే క్వాలిటీ కానీ బ్లౌజులు కానీ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. సో ఆ చీరలే కొన్ని మనం చూపిస్తున్నాం, అన్ని Budget range.
అవునండి.
ప్యూర్లో కూడా మాధవరం పట్టు కానీ మంచి మంచి శారీస్ ఉంటాయండి. గద్వాల మీద వర్క్ ఇవన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్కి వస్తాయి. 9, 10 తేదీల్లో ఫన్లాండ్ బ్యాంకెట్ హాల్లో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది.
ఎగ్జిబిషన్
ఇది 6650 ఉంది. దీని మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్. అంతేకాదు ఎగ్జిబిషన్లో ఉన్న అన్ని శారీస్ మీద కూడా అప్ టు 50% వరకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఎంత బాగుంది చీర, ప్రశాంతంగా ఉందండి. సాయంత్రం పూటకు ఒకప్పుడు ఇవి బాగా కట్టేవారు, తర్వాత తర్వాత పిచ్చి పిచ్చి ఫ్యాషన్ చీరలు వచ్చాయి.
కట్టేవారు. అవునండి.
కానీ మనకి విజయ శారీస్లో చాలా వరకు కూడా మంచి శారీస్ దొరుకుతాయండి. చిన్న బడ్జెట్ అయినా పెద్ద బడ్జెట్ అయినా మీకు మంచి శారీస్ దొరుకుతాయి. మీరు ఎగ్జిబిషన్ పెడితే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీ క్రష్ మీద వచ్చింది వర్క్, హ్యాండ్ వర్క్.
క్రష్ పైన మొత్తం హ్యాండ్ వర్క్ మేడం ఇది.
మీ దగ్గర ఇంకెక్కడా లేవు ఇవి.
ఆహా,
చాలా బాగుందండి. క్రష్ శారీ మీద ఏంటంటే మొత్తం మన హ్యాండ్ వర్క్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బార్డర్ వస్తుంది, ఇది బ్లౌజ్.
బార్డర్,
బ్లౌజుకు కూడా వర్క్ వచ్చింది కదా, ఎంత బాగుందో.
బ్యాక్, హ్యాండ్స్.
బ్యాక్ హ్యాండ్స్కి బాగా వచ్చింది. ఎంతవరకు ఉందండి ఇది? ఇది ఫ్యాబ్రిక్ క్రష్లో ఉందండి. శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. 9, 10 తేదీలలో విజయ శారీస్ వారి special exhibition Funland banquet hall మియాపూర్లో ఉంది. మన మియాపూర్ ఆ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ని చక్కగా యూస్ చేసుకోవచ్చు.
25% అండి, 5500లో
5500 ఉందండి హ్యాండ్ వర్క్తో వచ్చిన క్రష్ శారీ. దీని మీద 25% అంటే ఇంచుమించు మీకు 1000 రూపాయల పైనే తగ్గుతుంది, మంచి ప్రైస్లో వస్తుంది.
25% తగ్గు.
ఈ ఎగ్జిబిషన్లో శారీస్ అన్నీ కూడా అప్ టు 55% వరకు కూడా డిస్కౌంట్ ఉంది. 700 రూపాయలు నేను కూడా ఎందుకు ఒకటి తీసుకోలేదా అనుకున్నాను.
చాలా
నేను వీడియోలో చూసాక అరే ఇంత బాగున్నాయి ఒకటి ఎందుకు కొనుక్కోలేదు అనుకున్నా.
అవును
మళ్ళీ వచ్చినోడు చెప్పండి.
అండి, వచ్చినాయండి.
సో మంచి వైట్ చక్కగా మీకు మిర్రర్ తోటి కచ్ వర్క్ స్టైల్ వచ్చింది.
అవునండి.
ఇవి 5550 ఉన్నాయండి. దీని మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్కే వస్తుంది.
నెక్స్ట్ బ్లౌజుల్లో కూడా కొత్త వెరైటీస్ ఉన్నాయండి.
ఉన్నాయండి, వచ్చాయి.
బ్లౌజుల్లో కూడా మనకి కొత్త వెరైటీస్ వస్తాయండి. తర్వాత మళ్ళీ ఎల్బీ నగర్లోకి ఉంది, ఆ డేట్స్ నేను నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను. రీల్స్ పెడుతూ ఉంటాను. సో ఎగ్జిబిషన్ నెక్స్ట్ డే ముందు రోజు రీల్ పెడతాను. మీరు ఆ రీల్ చూసుకుంటే మీకు ఆ డేటు, అది టైము, వెన్యూ అన్నీ అర్థమవుతాయి. లేట్గా చూడొద్దు, ఎందుకంటే nagasree diaries నుంచి టైంపాస్ వీడియోలు రావు. మనందరికీ ఉపయోగపడాలి, ఎందుకంటే మీ అందరికీ చీరలు ఇష్టం, ఇంకా మంచి మంచి ఇవ్వాలని ఉంది, కానీ చీరలు ఇష్టపడ్డారు కాబట్టి ఇంకా చీరలు ఎక్కువ ఇస్తున్నాను. అలాగే మన వీడియోలు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టుగానే ఉంటాయి తప్ప టైంపాస్ నేను అన్నం తిన్నానో లేకపోతే మా ఇంట్లో చుట్టాలు వచ్చారనో ఇలాంటివి అయితే నా దగ్గర నుంచి రావండి. అందుకోసం మీరు ప్రతి రీల్ ఫాలో అవ్వగలిగితే ఏ డిస్కౌంట్ ఎక్కడ ఉంది, లేకపోతే ఎవరు ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు, ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడమే కాకుండా ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకి క్రష్లో హ్యాండ్ వర్క్ తోటి వచ్చాయండి. 5550 ఉన్నాయి, సారీ 500, 50 కూడా లేదు.
500, 500,
దీని మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్.
25
నెక్స్ట్ కూడా లైట్ కలర్ అండి, పీచ్ కలర్లో లైట్ కలర్. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ తోటి వచ్చాయి. ఇవి మీకు ఎగ్జిబిషన్లో ఉంటాయి ఈ నెల 9, 10 మియాపూర్ ఫన్లాండ్ బ్యాంకెట్ హాల్.
హాల్.
చక్కగా. నెక్స్ట్ శారీస్, నెక్స్ట్ శారీ అన్నీ ఎంబ్రాయిడరీ తీసుకున్నట్టున్నారు కదా ఈసారి.
జార్జెట్ అండి. అవునండి.
జార్జెట్ ఫ్యాబ్రిక్లో మన పళ్ళుకి ఎంత బాగా వస్తుంది, పిల్లలకి భలే ఉంటాయండి.
వర్క్
పెళ్ళి అవుతున్న అమ్మాయిలకి, పెళ్ళైన అమ్మాయిలకి, ఒక వయసు పిల్లలకి 40 దాకా కూడా చక్కగా ఉంటాయి.
చాలా బాగుంది.
చిన్న చిన్న ఫంక్షన్స్కి అవి కట్టుకోవచ్చు.
ఇదంతా మ్యాటి వర్క్ అండి.
ఇది ఇంత మ్యాట్ వరకు హెవీగా కూడా ఇచ్చారు పళ్ళు.
అవునండి.
బాగా సెలెక్ట్ చేసి తీసుకొస్తున్నారు. గుంపులో గోవిందలాగా అందరూ ఉన్న చీరలు కాకుండా తనకంటూ ఒక Mark.
Thank you madam.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది శారీ.
Blouse
ఎంతవరకు ఉంటుందండి?
65 అండి.
65.
65, 20%.
దీని మీద ఏమైనా డిస్కౌంట్ ఉందా? 20% డిస్కౌంట్ ఉందండి. Georgette sari with embroidery work హెవీగా వచ్చింది, బ్లౌజు కూడా వచ్చింది. ఇవి మీకు మియాపూర్లో జరిగే ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయండి. Flat 25% discount, sorry 20 discount ఉంది కాబట్టి మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు.
20.
65 అంటే ఆల్మోస్ట్ 1200 పైనే తగ్గుతుంది మీకు. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీరు ఈజీగా వాష్ చేసుకోవచ్చు, గాలికి ఎలా పడితే అలా పడేయచ్చు. ఒకప్పటి చీరలు ఇవన్నీ బాగా మన్నేవండి అప్పుడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు వచ్చే ఫ్యాన్సీ చీరల కంటే కూడా ఇవి బాగా మన్నేవండి. సో మళ్ళీ మనకి జార్జెట్ శారీస్ చక్కగా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఎంబ్రాయిడరీ పళ్ళులో
సో చాలా బాగుంది, మంచి వైట్ కదా, బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బాగుందో శారీ, పిల్లలు భలే ఉంటుందండి, చాలా బాగుంది శారీ. కట్టండి చీరలు, ఎవరి డ్రెస్సులు ఏమేస్తారు, ఎంత బాగున్నాయి చూడండి.
ఈ నెల 9, 10 తేదీలలో విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ మియాపూర్లో జరుగుతుందండి. ఫన్లాండ్ బ్యాంకెట్ హాల్లో జరుగుతుంది. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఎగ్జిబిషన్లో ఉండే బడ్జెట్ రేంజ్ ఫ్యాన్సీ శారీస్ని మేము ఈ వీడియోలో చూపిస్తున్నాం. ఈలోగా ఆన్లైన్లో కావాలనుకునే వాళ్ళు మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటాయండి. 6500 6500 ఉన్నాయి.
500.
దీని మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్. నెక్స్ట్ శారీ అండి, మాటి కుట్లో ఉంది కదా,
ఇది కూడా కాదండి, మ్యాటి కాదు,
కాదు కానీ బాగా చేశారు వర్క్.
వర్క్. వర్క్
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అవునండి.
జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే మళ్ళీ మనకి ఎంత బాగుందో చూడండి. ఇవి మీకు పిల్లలు స్టాండర్డ్గా మన్నుతాయమ్మా. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకురావడానికి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. స్టాండర్డ్ క్లాత్ ఇది, మీరు హాయిగా ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు. ఇది అచ్చా, ఎంతవరకు ఉందండి ఇది?
5 5 5 5
5,500లో ఈ శారీ వస్తుందండి. బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. కలర్ బాగుంది.
బాగుంది.
5500. దీని మీద మాకు డిస్కౌంట్ 20% డిస్కౌంట్.
20.
ఆవిడ ఇవ్వకపోయినా నేను గుర్తు చేసి అడుగుతున్నాను, చూసారా, ఒకవేళ మర్చిపోతారేమోనని భయం.
లేదు మేడం, ఇస్తాను.
ఈ ఎగ్జిబిషన్లో అన్ని శారీస్ మీద అప్ టు 50% వరకు కూడా డిస్కౌంట్ ఉందండి.
50%.
ఇప్పుడు ఇంతకుముందు మనం చూసిన శారీస్ 25 ఉన్నాయి, ఇవి 20 ఉన్నాయి. అలా ప్రతి దాని మీద కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇంకా బ్లౌజులు అయితే చాలా కొత్త వెరైటీస్ వచ్చేసాయి. వీటన్నిటితోటి మీకు స్పెషల్ ఎగ్జిబిషన్ 9, 10 తేదీల్లో మియాపూర్లో ఫన్లాండ్ బ్యాంకెట్ హాల్లో జరుగుతుంది. వైట్ చాలా బాగుంది. పిల్లలు కట్టండి రా, ఎంత బాగున్నాయో చీరలు. చక్కగా ఒక్కొక్క చీర కట్టుకోండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్కి బార్డర్ ఇచ్చారు. నెక్స్ట్ కలర్ మంచి లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇవి 5500 ఉన్నాయండి. వీటి మీద మీకు స్పెషల్ డిస్కౌంట్ ఫ్లాట్ 20%, అంటే ఒక 1000 రూపాయల పైనే తగ్గుతుంది. హాయిగా 4000 ఎంత బాగుందండి కదా.
అవును
క్లాత్ కూడా మంచి జార్జెట్ క్లాత్, వర్క్ కూడా చేయించారండి. ఇప్పుడు మనం కూడా మన ఏజ్ వాళ్ళం కూడా ఇంట్రెస్ట్ ఉంటే కట్టుకోవచ్చు. జార్జెట్లు ఎవరికైనా బాగుంటాయి, పిల్లలు కావాలంటే పిల్లలు తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది జార్జెట్ కానీ హెవీ వర్క్ ఇచ్చారు కదా, చాలా బాగుంది వర్క్, చాలా బాగుందండి.
వర్క్ సేమ్ అండి,
దీనికి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ తోటి. ఇది ఎంతవరకు ఉందండి?
సేమ్ 5 5 5.
సేమ్. చాలా బాగున్నాయి జార్జెట్ శారీస్కి మంచి స్టాండర్డ్గా మన్నుతాయండి. హాయిగా అలా షాంపూతో వాష్ చేసుకొని గాలి గారేసుకోండి, శుభ్రంగా మన్నుతాయి. చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇవి మీకు కావాలి అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వైట్ అయితే భలే ఉన్నాయి జార్జెట్లో.
ఇవి మళ్ళీ 6 5 అండి,
ఇవి 6,500. అచ్చా, ఇది డిజైన్ మారింది, 6,500.
మారింది అది
కానీ చాలా బాగుంది డిజైన్ కదా, చాలా బాగా ఇచ్చారు.
మొత్తం మ్యాటి వర్క్లో.
బ్లౌజ్ కూడా ఇంత వర్క్ తోటి వచ్చిందండి.
చాలా బాగుంది. 6,500లో వస్తుంది. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు. దీని మీద డిస్కౌంట్ 20.
సేమ్ 20
బ్లాక్ కూడా చాలా బాగుంది. 20% డిస్కౌంట్ ఉందండి వీటి మీద. ఇవన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్లో వస్తాయి. అలా కాదు మేము ఇలాగ ఆన్లైన్లో తీసుకుంటాం అంటే తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్, వైన్ కలర్. ఈ పళ్ళు హైలైట్ అవుతుంది బాగా. శారీ అంతా చిన్న ఫ్లవర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న ఫ్లవర్ తోటి చాలా చక్కగా వర్క్ చేశారు. శారీ అంతా అలా వస్తుంది. 6500 వరకు ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్. 9, 10 ఏ రోజులు అయ్యాయండి?
శుక్ర శని, శనివారం.
శుక్రవారం, శనివారం, ఈ 2 రోజులు స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ, ఇవి 6500 ఉన్నాయి. 5500 నుంచి జార్జెట్ ఉన్నాయి. రెండిట్లో మీరు ఏది తీసుకున్నా కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ శారీ షిఫాన్ కదా.
అవునండి.
షిఫాన్ శారీలో మనకి మొత్తం సెల్ఫ్ గోల్డ్ వీవింగ్ లాగా వచ్చింది.
ఇలా చిన్న.
బ్లౌజ్ ఏదో హైలైట్ అయినట్టుంది.
అవునండి, బాగుంది,
వావ్, చాలా బాగుంది కదా బాందని. ఆ బ్లౌజ్ మళ్ళీ మీరు చాలా వాటి మీద వాడేయచ్చు హాయిగా.
వాడేయచ్చు.
బాగుంది. చిన్న బార్డర్ తోటి షిఫాన్ శారీ అండి, బాందిని బ్లౌజ్.
3850 అండి, 50% డిస్కౌంట్.
50% ఇస్తున్నారు.
డిస్కౌంట్
3850. దీని మీద ఫ్లాట్ 50 అంటే ఆల్మోస్ట్ మీకు అంతే 2000 బిలోలో బాగా వస్తుంది.
1975.
ప్లస్ బాందిని బ్లౌజ్ బాగా వచ్చిందండి. దీనికోసమైనా మీరు ఆ చీర కొనుక్కోవచ్చు హాయిగా. చాలా మంచి ప్రైజ్లో వచ్చింది. ఫ్లాట్ 50. 3850 ఉన్నాయి. దీని మీద ఫ్లాట్ 50. అందుకే మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళటానికి ట్రై చేయండి. అప్ టు 50% దాకా కూడా స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. ఈ నెల 9, 10 అంటే ఈ మన శుక్రవారం, శనివారమేనండి. ఈ 2 రోజులు కూడా మనకు మియాపూర్లో స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. ఫన్లాండ్ బ్యాంకెట్ హాల్లో ఉంది. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకు. ఇది ఎంత బాగుందో. బ్లౌజ్ కోసం నేను చీర కొనుక్కుంటానండి, చీర కట్టను. ఎంత బాగుంది. ఎందుకంటే వైలెట్ చూడండి, ఇప్పుడు ఎన్ని శారీసో ఉంటాయి మనకి, చక్కగా అట్లా మ్యాచ్ చేసుకోవచ్చు.
అవునండి.
ప్లస్ అలానే చీర కూడా క్వాలిటీ చాలా బాగుంది. మీకు 2000లోనే ఈ శారీ వచ్చేస్తుంది. 2000లో అంటే కళ్ళు మూసుకుని అసలు ఆన్లైన్లో కొనేసుకోవచ్చు మీరు. ఓ రెడ్ తోపండి, ఇంకా రెడ్ కూడా చాలా బాగుంది. వీటి మీద ఫ్లాట్ 50%. అసలు క్లాత్ ఎంత బాగుందండి, ఎవరు కూడా ఇలా ఇవ్వలేదు. చాలా మంచిగా ఇస్తున్నారు. బాగుంది, మంచిగా ఉందండి, చాలా బాగుంది. క్లాత్ మెటీరియల్ బాగుంది. ప్లస్ దీనికి బ్లౌజ్ ఇంకా బాగుంది.
ఇప్పుడే పార్సిల్ తీశారు పాపం, ఇంకా రేట్స్ కూడా వాళ్ళు సరిగ్గా పెట్టలేదు, నేను అనుకోకుండా వచ్చాను. ఇది కూడా కలర్ చాలా చాలా బాగుందండి. 3850 ఉన్నవి దీని మీద ఫ్లాట్ 50 అంటే మీకు 2000 బిలోలోనే చీర వచ్చేస్తుంది.
చీర వచ్చేసి
Budget range మంచి శారీ. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా అయినా బుక్ చేసేసుకోండి, లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ మీకు శుక్రవారం శనివారం ఉందండి. నేను వీడియో రిలీజ్ చేసిన నెక్స్ట్ డే అలా అవుతుంది. సో మీరు మార్నింగ్ 10 నుంచి 6 వరకు ఉంటుంది, 8 వరకు ఉంటుంది కాబట్టి ఎగ్జిబిషన్కి వెళ్ళండి. ఈ శారీస్ ఎగ్జిబిషన్లో తీసుకోవచ్చు. ఫ్లాట్ 50% ఉంది. అలాగే కొన్ని కొన్ని శారీస్ మీద 20, 10 అంటే అప్ టు 50 దాకా కూడా నడుస్తున్నాయి. బ్యాంకెట్ హాల్ వచ్చి మనకి ఫన్లాండ్ బ్యాంకెట్ హాల్ మియాపూర్.
ఫన్లాంటిస్
ఇది కూడా బ్లాక్ చాలా బాగుంది. Next pink. అసలు ఏ బాందిని బ్లౌజ్ చూసినా చాలా బాగుందండి, చాలా బాగుంది బ్లౌజ్. సో అది వేరే వేరే శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు. వావ్, ఎంత బాగుందో ఇది, బ్యూటిఫుల్ శారీ, అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇవి 3850, వీటి మీద ఫ్లాట్ 50%.
50%
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
క్రష్ పైన ఇదంతా ప్యాచ్ వర్క్ అండి.
అచ్చా, క్రష్ మీద ప్యాచ్ వర్క్ వచ్చింది శారీ అంతా.
ప్యాచ్ వర్క్
కాకపోతే మల్టీ షేడ్, కొంచెం డబల్ షేడ్, డార్క్ అలా మూడు రకాలుగా వచ్చింది.
3 షేడ్స్ 3 రకాలు.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీ, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్
చాలా బాగుంది. పిల్లలు లెహంగాల్లా ప్లాన్ చేసుకోవచ్చు, లేదనుకుంటే పార్టీస్ కట్టుకోవడానికి పిల్లలకి చాలా బాగుంటాయి ఇవి. ఎంతవరకు ఉందండి?
4650, 50% డిస్కౌంట్.
4650. దీని మీద మీకు ఫ్లాట్ 50 అంటే ఆల్మోస్ట్ 2-3K వస్తున్నాయి.
అవును,
2300కే మీకు చక్కగా ఈ శారీస్ వస్తున్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి ప్రైస్లో ఇలా రావు ప్యాచ్ వర్క్వి, బాగా వస్తుంది. ఇది కూడా బాగుంది లెమన్ ఎల్లో. మీకు ఏదైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ క్రష్లో వస్తుంది, క్రష్ ఆర్గన్జా అంటారు కదా, అలా వచ్చిందండి. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ మనకి ఇట్లా వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మంచి ముందు ఏంటంటే ఫ్లాట్ 50%లో వస్తున్నాయి కదా, 2300కు వచ్చేస్తుంది మీకు ఈ చీర. ఇది కూడా చాలా బాగుంది. వీటితో పాటు ఇంకా స్పెషల్ కలెక్షన్ తోటి ఎగ్జిబిషన్ కాబట్టి మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు, చక్కగా అక్కడ ఇంకా చూసుకోవచ్చు. శుక్రవారం శనివారం 9th 10th ఉందండి. ప్లస్ మళ్ళీ మీకు ఏంటంటే మియాపూర్ మనకు దగ్గరలోనే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఆల్ వెరైటీ శారీస్ మీద అప్ టు 50% వరకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ రా మ్యాంగో టైప్లో మనకి ఫ్యాన్సీ శారీ చాలా బాగుంది.
ప్యారెట్ డిజైన్
క్లాత్ కూడా బాగుంది. పళ్ళు ఇలా వస్తుంది.
అవును,
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి కూడా ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నాయండి, బాగా కొంటున్నారు ఈ చీరలు. ఇవి ఇప్పుడే వచ్చాయి కాబట్టి వాళ్ళు ప్రైస్ అని ఇబ్బంది అవుతుంది.
చెప్తానండి.
గుర్తుందా ఎంతవరకు ఉందండి?
3650, 50% discount.
అచ్చా, 3650. దీని మీద ఫ్లాట్ 50 అంటే ఆల్మోస్ట్ మీకు 1800 లోపల వచ్చేస్తుంది.
50 అంతే
బెస్ట్, హాయి తీసుకోవచ్చు. 1800కి ఈ శారీస్ వస్తాయండి. చాలా బాగుంది, మెహందీ గ్రీన్ స్టైల్, దీనికి మంచి రెడ్. ఇవాళ వీడియోలో చూపించినవన్నీ కూడా బెస్ట్ డిస్కౌంట్లో ఉన్నాయి కాబట్టి మీరు హాయిగా ఫ్యాన్సీ శారీస్ని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్కి వస్తాయండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి వైలెట్ కలర్కి మంచి ఎల్లో కదా, బ్యూటిఫుల్ శారీస్ బాగున్నాయండి చీరలు. నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్, ఇది కూడా బాగుంది, ప్రస్తుతం ట్రెండింగ్ కలర్, వైన్ కలర్. ఈ చీరలు మీకు ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ 1800 అలా వచ్చేస్తాయి.
అవునండి.
ఎక్కడా లేవా ధర, ఆ లెక్కన మనకు మంచి ధరకు వచ్చినట్టే. ఇది కూడా చాలా బాగుంది. విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ మియాపూర్లో 9, 10 తేదీల్లో ఉందండి. తర్వాత మీరు
ఫన్ లాంటీస్,
ఫన్లాండ్ బ్యాంకెట్ హాల్ అంతే కదా, ల్యాంటినా నేను ల్యాండ్ అంటున్నా, సారీ, ఫన్ ల్యాంటిస్.
ఫన్ లాంటీస్, లాంటీస్, ఫన్ లాంటీస్, లాంటీస్.
Okay, fun Lantis banquet hall అండి. నియర్ ఏమున్నాయి దగ్గరలో?
Reliance Trends, Reliance Digital పైన థర్డ్ ఫ్లోర్లో.
ఓ అంటే అచ్చా అచ్చా. సో మియాపూర్ నుంచి ఎక్కడ వస్తుంది మియాపూర్లో ఇది?
మనకి మియాపూర్ సిగ్నల్ ఒకటి వస్తుంది కదా మేడం, దాటగానే, బజార్ దాటగానే
అచ్చా, సిగ్నల్ దాటకానేనండి. సో మనకి మెయిన్ రోడ్ మీదే ఉంది.
ఆ మెయిన్ రోడ్ పైన అండి.
ఇది కూడా చాలా తక్కువ ధరలోనండి, 1800లో మీకు మంచి శారీ. ఇది కూడా చాలా బాగుంది.
చూడండి పింక్
నెక్స్ట్ వచ్చి మంచి బ్లూకి పింక్ కలర్. వీటి మీద ఫ్లాట్ 50 కదా, మీకు 1800 ఆ రేంజ్లోనే ఈ చీర వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీస్, ఇది చాలా బాగుందండి. చినాన్ వస్తుందేమో కదా, మొత్తం వీవింగే, కానీ ఇది ఏదో పెయింట్ వేసినట్టుగా కలవ పూలు ఎంత బాగా వచ్చిందో.
చినాన్ వీవింగ్.
దీని బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఉంటుంది. ఎంతవరకు ఉందండి ఈ శారీ?
ఇది 5,500 అండి.
5,500.
5,500, 20%
అచ్చా, దీని మీద ఏమైనా డిస్కౌంట్ ఉందా? 20% డిస్కౌంట్ ఉందండి. ఇది చినాన్ క్రేప్లో వస్తుంది మీకు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చిందండి, బాగా చేశారు. ఎంబ్రాయిడరీ కాదు, సారీ, వీవింగ్ వచ్చింది.
వీవింగ్ అండి, వీవింగ్.
ప్లెయిన్ బ్లౌజ్ 5,500 వరకు ఉన్నాయి ఇవి. దీని మీద 20% అంటే ఒక 1000 దాకా తగ్గుతుంది, 4000కే వస్తాయి.
అవును
ఈసారి ఎగ్జిబిషన్ అన్నీ అప్ టు 50 వరకు ఉన్నాయండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ క్లాత్ బాగుంది, కలర్ల మాట దేవుడు కానీ ముందు క్లాత్ బాగుందండి, మంచిగా ఉంది క్లాత్.
అవును.
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. ఇదంతా కూడా వీవింగ్, ఈ లోటస్ డిజైన్ అంతా వీవింగ్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది చాలా బాగుంది కలర్.
ఇవాళ వీడియోలో చూపించిన వాటిల్లో అన్ని చీరల మీద డిస్కౌంట్ ఉంది. కొన్ని అయితే 50%లో భలే ఉన్నాయి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ అండి. కలర్ చాలా మంచి ప్యూర్లకు వస్తుంది చూసారా, అలా వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లో వచ్చింది. ఇదంతా కూడా చక్కగా మనకి వీవింగ్ స్టైలు, రెండు వైపులా వీవింగ్ బార్డర్. దీని మీద ఇది మామూలుగా అయితే 5000 ఉంది, దీని మీద ఫ్లాట్ 20% అంటే మీకు 4000కి వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది.
డోలా.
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 ఈ డోలాలో మనకు ఆ ఎంబ్రాయిడరీ రాకుండా బార్డర్ వచ్చే అసలు ఏవైనా చీరలు అమ్మారండి అందరూ.
అవును.
ఎందుకనంటే బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలాగా, ప్లస్ దీన్ని షాంపూ వాష్ చేసేసుకుంటే అసలు చీర పాడవడం కూడా లేదండి, అంత చక్కటి చీరలు.
అవును. అవును.
అయితే దీని మీద ఆవిడ ఏం చేశారంటే చక్కగా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ చేయించారు.
ఎంబ్రాయిడింగ్
దాంతో చాలా అందంగా ఉంది.
బాగుంది.
ఎంత ఉంది మేడం ఈ శారీ?
ఇది వచ్చేసి 3800.
ఓకే,
మళ్ళీ దీంట్లో మనకి 30% డిస్కౌంట్.
30% వరకు డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్.
చాలా బాగుందండి. ఇలా వస్తుంది శారీ చక్కగా. అదంతా కూడా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
కంచి డోలా.
పట్టు చీర లెక్కన కట్టుకోవచ్చు అంతే.
అవును.
దీని మీద మాత్రం మీకు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఇది కూడా బాగుంది. మంచి పింక్కి ఎంబ్రాయిడరీ బాగా వచ్చిందండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది. క్లాత్ బాగుంది ఫస్ట్, చాలా బాగుంది.
అవునండి.
ఆ ఎంబ్రాయిడరీ అంతా కూడా వీళ్ళే, వీళ్ళకి నేను చెప్పాను కదా మీకు, అంతా కూడా వీళ్ళే తయారు చేస్తారని. సో అలా డిజైన్ తోటి వచ్చాయి. ఇవి మీకు 3850 ఉంది అంతేనా?
30% డిస్కౌంట్.
30% డిస్కౌంట్ ఉంది. మంచి ఆరెంజ్ కలర్ అండి, ఎంత బాగుందో ఆరెంజ్ కలర్. ఇప్పుడు బాగా ఫ్యాషన్ కూడా.
అవును.
మంచి కంచి బార్డర్ తోటి చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్కి వస్తాయి.
వస్తాయండి.
ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి మనకు. ఈలోగా ఆన్లైన్లో కావాలనుకునే వాళ్ళు దూరంగా ఉన్నవారు బుక్ చేసుకోండి, మరి మనకు కూడా కావాలి కదా. సో ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది కూడా బాగుంది. మంచి కలర్ పింక్, పింక్కి ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది అంతే. ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. టాజిల్స్ ఏవైతే ఉంటాయో ఆ కలర్లో బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మంచి రెడ్, రెడ్కి మామూలు గ్రీన్ కాదండి, మంచి గ్రీన్. సూపర్ శారీ, ప్యూర్ ఉన్నట్టుగా ఉంది కదా, చాలా బాగుంది.
అవును. క్లాత్ బాగుంది.
నెక్స్ట్ రాయల్ బ్లూకి పింక్ కలర్ బ్లౌజ్. వీటి మీద 30%. అంటే ఈ ఎగ్జిబిషన్లో మనకి 9, 10 అన్నారు కదా, 9, 10 తేదీల్లో జరిగే ఎగ్జిబిషన్లో ప్రతి శారీ మీద అప్ టు 50% వరకు కూడా డిస్కౌంట్ ఉంది.
అవునండి. 9, 10. అవును.
మంచి డిస్కౌంట్లో వస్తున్నాయండి. మంచి గ్రీన్, గ్రీన్కి మంచి రెడ్, ఇవి మాత్రమే కాదు, చాలా ఉంటాయండి వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ శారీస్, చాలా బాగుంటాయి, మంచి బడ్జెట్లో వస్తాయి. మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళండి హాయిగా. పెళ్ళిళ్ళ వాళ్ళు కానీ లేకపోతే మీకు డైలీ వేర్ కావాలన్నా కూడా మీరు ఎగ్జిబిషన్కి వెళ్తే అన్నీ చూసుకోవచ్చు. నేను అన్ని చీరలు అంటే చూపించలేను కదా, ఏ చీరకు ఆ చీర చాలా బాగుంటాయి. ప్లస్ ఈ సారీ స్పెషల్ ఏంటంటే ఎగ్జిబిషన్కి అప్ టు 50% వరకు డిస్కౌంట్ ఉంది.
అవును, డిస్కౌంట్.
ప్యూర్ వెరైటీస్ మీద కూడా ఎంతో కొంత డిస్కౌంట్ ఉంటుంది. ఇంకా బ్లౌజులు అయితే నేను చెప్పక్కర్లేదు, స్పెషల్ ఎగ్జిబిషన్ అనేది చెప్తాను. మీరు అన్ని చీరలు సర్ది పెట్టుకుని చక్కగా ఎగ్జిబిషన్కి వెళ్ళండి. మియాపూర్లో 9, 10 తేదీలలో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉందండి.
లాంటీస్, ఫన్ లాంటీస్.
ఫన్ ల్యాంటేజ్ బాంకెట్ హాల్ అండి, మెయిన్ రోడ్ మీదే ఉంది, రిలయన్స్ పైన థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మీరు డైరెక్ట్ వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. Thank you అండి, thank you so much.
Thank you అండి.